అందుకే తమ్ముళ్ళు ఇక్కడ యువతున్నారు. ఏం తమ్ముళ్ళు, ఉద్యోగాలు వచ్చాయా? వచ్చాయా అని అడుగుతున్నా. వచ్చాయి, వచ్చాయి కదా. ఫిష్ మార్ట్ లో ఉద్యోగాలు ఇచ్చారు, ఇచ్చాడు కదా. ఫిష్ మార్ట్ లో ఉద్యోగాలు ఇచ్చాడయా. పులివెందుల్లో ఫిష్ మార్ట్ పెట్టి మోడర్న్ ఫిష్ మార్ట్ అని పిల్లలకు ఉద్యోగాలు ఇస్తా అన్నాడు. ఇప్పుడు అది కూడా ఎత్తిపోయింది, దివాలా తీసేసింది. ఆ ఉద్యోగాలు కూడా పోయినాయి. ఈయనిచ్చింది వాలంటీర్ ఉద్యోగం, నేనిచ్చింది IT ఉద్యోగం. ఆయన ఇచ్చింది ఐదు వేల రూపాయల జీతం, నేనిచ్చిన ఉద్యోగం నెలకు కనీసం యాభై వేలు లక్ష రూపాయల జీతం. ఏది ఎక్కువ తమ్ముళ్ళు అని అడుగుతున్నా మిమ్మల్ని. ఇప్పుడు ఒక విషయం మిమ్మల్ని కోరుతున్నా, మళ్ళీ మీకు జాబు కావాలంటే జాబు కావాలంటే నమ్మకమేనా మీకు? బాబు రావాలంటే కూటమి గెలవాలి, అవునా కాదా? కూటమి వస్తే మీ ఉద్యోగాలు గ్యారంటీ. అందుకే హామీ ఇస్తున్నా, వచ్చిన వెంటనే మొదటి సంతకం మెగా డిఎస్సి పైన పెడతాను, జాబ్ క్యాలెండర్ ఇస్తాను, పరిశ్రమలు వస్తాయి, డోన్లో కూడా పరిశ్రమలు వస్తాయి. మీ అందరినీ ఆదుకునే బాధ్యత నేను తీసుకుంటానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. నేను రాబోయే రోజుల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తాను, సంవత్సరానికి నాలుగు లక్షలు. మీ ఊర్లో కూర్చొని ప్రపంచం అంతా పనిచేసే విధానానికి శ్రీకారం చుడతా. మనమందరం కూడా క్యాస్ట్ సెన్సస్ అని, జనాభా సెన్సస్ అని, లేకపోతే కుల సెన్సస్ అని, అదే మాదిరిగా మత సెన్సస్ అన్ని కలెక్ట్ చేస్తున్నాం. నా ఆలోచన ఈ యువత అందరిలో కూడా ఏదైతే నైపుణ్యం కోసం సెన్సస్ చేయాల్సిన అవసరం ఉంది. పిల్లలందరికీ కోరికలున్నాయి, గొప్ప వ్యక్తులు కావాలని. గొప్ప వ్యక్తి కావాలంటే వాళ్ళు ఎంపిక చేసుకున్న రంగంలో నైపుణ్య కేంద్రాలు పెట్టి బ్రహ్మాండమైన నాయకులుగా తయారు చేసే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఈరోజు ఈరోజు నేను ఒకటే మీ అందరికీ హామీ ఇస్తున్నాను, మళ్ళీ యువత భవిష్యత్తు బంగారు భవిష్యత్తు కావాలంటే కూటమి రావాలి. దీనికి మీరందరూ కూడా కష్టపడి పనిచేయాల్సిందిగా నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. తమలో ఇప్పుడు ఒక విషయం అడుగుతున్నా, డోన్ అనగానే చాలా మంది ఉద్యోగస్తులున్నారు ఇక్కడ, అవునా కాదా? ఉద్యోగస్తులున్నారు, టీచర్లున్నారు, పోలీసులున్నారు, అంగన్వాడీ ఉన్నారు, అదే మరిగా హోమ్ గార్డ్స్ ఉన్నారు. నేను అడుగుతున్నా వాళ్ళందరినీ, ఎవరికైనా న్యాయం జరిగిందా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. ఈ ముఖ్యమంత్రి బెదిరించాడా లేదా అని అడుగుతున్నా. ఉద్యోగుల పాలిట యముడుగా తయారయ్యాడా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఎవరికైనా స్వేచ్ఛ ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నా. సిపిఎస్ అన్నాడు, వారం రోజులు ఇస్తా అన్నాడు. ఎన్ని వారాలనే తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. వచ్చిందా సిపిఎస్? నేను ఒకటి హామీ ఇస్తున్నా, సిపిఎస్ పైన ఒక నిర్దిష్టమైన విధానం తీసుకుని దాన్ని పరిష్కారం చేయడం కోసం తొందరలోనే ఒక విధానాన్ని రూపకల్పన చేస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. డిఏ కరువు భత్యం కనీసం రెగ్యులర్ గా చేయాలి. కేంద్రం ఇస్తే మనం కూడా ఇవ్వాలి. ఇచ్చారా తమ్ముళ్ళు అని అడుగుతున్నా ఉద్యోగస్తుల్ని. ఇక్కడనే మా పోలీస్ సోదరులు ఉన్నారు తమ్ముళ్ళు, మీకేమైనా ఇచ్చారా డిఏ? అదే మాదిరిగా పిఆర్సి రెండు వేల పద్నాలుగులో విభజన జరిగితే telangana నలభై మూడు పర్సెంట్ ఇస్తే ఫిట్మెంట్, వారితో సమానంగా ఫిట్మెంట్ ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈరోజు telangana తో సమానంగా కాదు, అసలు ఫిట్మెంట్ ఇవ్వకుండా ఎగ్గొట్టిన పార్టీ వైఎస్ఆర్ congress పార్టీ. మళ్ళీ ఇలాంటి దుర్మార్గులు వస్తే వీళ్ళు చేయబోయేది రివర్స్ పిఆర్సీ చేస్తారు. అందుకే నేను అడుగుతున్నా, ఉద్యోగస్తులందరూ సమైక్యంగా ఉండండి, గట్టిగా ఉండండి. ఎంత దుర్మార్గులంటే కడాన టీచర్ని మద్యం షాపుల దగ్గర కాపలా పెట్టిన దుర్మార్గుడు ఈ సైకో అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. అందుకే నేను కోరేది, పిఆర్సీ ఇస్తా, ఉద్యోగస్తులకు న్యాయం చేస్తా.
ఉద్యోగస్తుల యొక్క భద్రత కాపాడుతా, మీరు గౌరవప్రదంగా పనిచేయడానికి అనుకూలమైన వాతావరణాన్ని క్రియేట్ చేస్తానని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. పెన్షనర్స్ ఉన్నారు, నేను అడుగుతున్నా వాళ్ళందరికీ నెలవారీగా జీతాలు వస్తారు, పెన్షన్ వస్తుందా తమ్ముళ్ళు మొదటి తారీఖున? ఎవ్వడికి రావడం లేదు. ఇంకో పక్క సరెండర్ లీవ్ రావడం లేదు. ఒకటి కాదు, అందరి జీతాలు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు బకాయిలు పెట్టిన దుర్మార్గమైన ప్రభుత్వం ఈ సైకో ప్రభుత్వం. మళ్లీ ఉద్యోగస్తులందరికీ హామీ ఇస్తున్నా, ఆరు లక్షల ఉద్యోగాలకు న్యాయం చేస్తాను. వాళ్ళకు ఒకటే హామీ, పిఆర్సీ చేస్తా, మీకు న్యాయం చేస్తా, సకాలంలో పింఛన్ ఇస్తా. ఇవన్నీ సాధ్యం కావాలంటే ఒక్క తెలుగుదేశం పార్టీకి సాధ్యం. సంపద సృష్టిస్తాం, సంపద సృష్టించిన ఉద్యోగస్తులను ఆదుకునే బాధ్యత మాదని మరొక్కసారి హామీ ఇస్తున్నా. ఇదే కాకుండా తమ్ముళ్ళు, నేను ఈ రోజు మీ అందరి ముందర ఒక కార్యక్రమంతో వచ్చాను. జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లు నాటకాలు ఆడాడు. బటన్ నొక్కతా, బటన్ నొక్కతా, నొక్కాడా బటను? వచ్చిందా డబ్బులు? బటన్ నొక్కాడు. ఎక్కడ నొక్కాడు? కంటి పైన నొక్కున్నాడు. గులకరాయి ఎగిరి బటన్ నొక్కితే కనురెప్ప పైన తగిలిన నాటకాలకు వచ్చే పరిస్థితికి వచ్చాడు. అవునా కాదా? గులకరాయి కనపడిందా మీకు? దెబ్బ కనపడిందా మీకు? దెబ్బ లేదు, గులకరాయి లేదు, నాటకం మాత్రం రక్తి కట్టింది. అవునా కాదా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. పోయిన ఎన్నికల్లో కోడి కత్తి డ్రామా చూశారు కదా, కోడి కత్తి డ్రామా. ఆ ఎన్నికల్లో బాబాయ్ గొడ్డలి వేటు. ఏ తమ్ముళ్ళు? ఊ కిల్డ్ బాబాయ్, ఊ కిల్డ్ బాబాయ్. తమ్ముళ్ళు ఈ బుగ్గంగా చెప్పండి, ఊ కిల్డ్ బాబాయ్. బుగ్గన చెవిలో చెప్పండి, ఆయనకేం తెలియదంట, నంగనాచంట ఈ బుగ్గన. హరికథలు చెప్తున్నాడు. మళ్ళీ బుగ్గన గెలిస్తే బాబాయ్ పైన గొడ్డలి వేటి.
గొడ్డలు పెట్టుకుని తిరిగే వాళ్ళు కావాలన్నా తమ్ముళ్ళు మీకు? అంటే ఏమి చేసినా జరిగిపోతుందని ధీమా, ఏం చెప్పినా మీరు నమ్మతారని ఆలోచన, ఏమి చేయకపోయినా చేశానని చెప్తే మీరందరూ మోసపోతారనే ఆలోచన. ఈరోజు చెప్తున్నారు నాకు విశ్వసనీయత లేదంట, నేనేమీ చేయలేదంట. ఏం తమ్ముళ్ళు నాకు విశ్వసనీయత లేదా అని అడుగుతున్నా మిమ్మల్ని. ఏం తమ్ముళ్ళు మిమ్మల్ని అడుగుతున్నా, నా విశ్వసనీయత హైదరాబాదుకు పోయి ఏ మారుమూలకు పోయినా ఇది ఎవరు కట్టారంటే ఎవరి పేరు చెప్తారు తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఎవరి పేరు చెప్తారు? ఎవరి పేరు చెప్తారు? రాష్ట్రంలో ప్రజావేదిక దగ్గరికి పోయి, అమరావతి దగ్గరికి పోయి, పోలవరం దగ్గరికి పోయి విధ్వంసం చేసిన ప్లేసెస్ అడిగితే ఎవరి పేరు చెప్తారు తమ్ముళ్ళు? ఎవరి పేరు చెప్తారు? అమరావతిని ఎవరు నాశనం చేశారు? నీకు రాజధాని ఉందా? ఉందా రాజధాని? మనకు సిగ్గైదా? బాధైదా? పదేళ్ళు అయింది కదా. ఏం తమ్ముళ్ళు, నీకు అడిగితే నువ్వు పేరు లేకుండా ఊరు తిరగలుగుతావా? ఏముంది తిరుగుతావు? మూకోడు మారి తిరుగుతావా? ఎవరికైనా ప్రతి ఒక్క వ్యక్తికి ఒక పేరు ఉంటుందా లేదా? మీకు ఒక అడ్రస్ ఉండాలా లేదా? మీకు ఒక రాజధాని అవసరమా లేదా? అంటే రాజధాని లేకుండా చేసిన దుర్మార్గుడు, దుష్టుడు ఈ సైకో అవునా కాదా అని అడుగుతున్నా. ఈరోజు నేను అందుకే మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తా. ఐదు కోట్ల మందికి న్యాయం చేసే బాధ్యత మాది. అన్ని వర్గాలకు న్యాయం చేస్తాం, అన్ని కులాలకు న్యాయం చేస్తాం. ఈరోజు ఇక్కడ బీసీలు ఉన్నారు. తెలుగుదేశం పార్టీకి కంచుకోట బీసీలు. అందుకే జై హో బీసీ పెట్టాం. నా జీవితం బీసీలకు అంకితం. నా జీవితంలో గుర్తుండేది బీసీలు. బీసీలే నా ప్రాణం, బీసీలే నా ఊపిరి. ఆ బీసీలకి నేను రుణపడున్నా న్యాయం చేసే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఏం తమ్ముళ్ళు, యాభై సంవత్సరాల బీసీలకి వృద్ధాప్య పింఛన్ ఇచ్చే బాధ్యత నాది.
ఐదేళ్లలో లక్షా యాభై వేల కోట్లు ఖర్చు పెట్టి నా బీసీల్ని పైకి తీసుకొచ్చే బాధ్యత నాది. ఐదేళ్లలో స్వయం ఉపాధికి పదివేల కోట్లు పెడతాం, ఆదరణకు ఐదు వేల కోట్లు పెడతాం. ప్రతి ఒక్క బీసీకి న్యాయం చేస్తా, చేతి వృత్తులు కాపాడుతా, ఆర్థికంగా పైకి తీసుకొస్తా, సామాజిక న్యాయం చేస్తాను. ఈరోజు సామాజిక న్యాయానికి మారు పేరు తెలుగుదేశం. ఈ కర్నూలు జిల్లాలో పక్క పార్లమెంట్ కర్నూలు నేను ఇచ్చింది కురబ కులస్తుడికి ఎంపీ ఇచ్చా, కూటమి ఇద్దరు ఎమ్మెల్యేలకు బోయలకు ఇచ్చాం, ఒక ఈడిగ కులస్తుడికి ఇచ్చాం, ఒక లింగాయత్కి ఇచ్చాం. ఎక్కువ జనాభా ఇక్కడ ఉంది కాబట్టి ఎంఆర్పిఎస్ ఇక్కడే ఉన్నారు. మాదిగలకు రెండు ఎమ్మెల్యే సీట్లు ఇచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీది. నాది సామాజిక న్యాయం, జగన్మోహన్ రెడ్డి సామాజిక ద్రోహం అవునా కాదా అని అడుగుతున్నా. ఇక్కడ రెడ్డి కులస్తుల్లో శబరికిచ్చాం. పెద్ద కుటుంబం, కోట్ల కుటుంబం సూర్యప్రకాష్ రెడ్డి గారు ఇక్కడ పోటీ చేస్తున్నారు. అన్ని కులాల వ్యక్తులకు న్యాయం చేసే బాధ్యత మాది. మొన్నటి వరకు సుబ్బారెడ్డి ఇక్కడ ధర్మ ధర్మవరం సుబ్బారెడ్డి బాగా పనిచేశాడు. కొన్ని కారణాలతో సుబ్బారెడ్డిని ఒప్పించి ఈరోజు సూర్యప్రకాష్ రెడ్డికి ఇచ్చాం. కానీ సుబ్బారెడ్డికి న్యాయం చేసే బాధ్యత నాది. సుబ్బారెడ్డి అభిమానులు సూర్యప్రకాష్ రెడ్డికి ఓటేయాలి. వేస్తారా లేదా? వేస్తామని గట్టిగా చెప్పండి. సూర్యప్రకాష్ రెడ్డి గెలుపు, సుబ్బారెడ్డి గెలుపు. అప్పుడే సుబ్బారెడ్డిని కూడా నేను ఒకటి హామీ ఇస్తున్నా, నాతో కలిసిన వ్యక్తి, బాగా పనిచేసిన వ్యక్తిని నా జీవితంలో ఎప్పుడూ వదులుకోనని మరొకసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా.
ఇక్కడ ఎంఆర్పిఎస్ ఉన్నారు తమ్ముళ్ళు, ఎంఆర్పిఎస్ అంతా మాదిగ కాలనీకి వెళ్ళండి, ఇంటింటికి వెళ్ళండి, ప్రతి ఒక్కరికి చెప్పండి, ఎస్సీలకు న్యాయం చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ, A B C D వర్గీకరణ తెచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ, మళ్ళీ ఏబిసిడి వర్గీకరణ తేబోయే పార్టీ ఎన్డీఏ. సిద్ధమా మాదిగలను అడుగుతున్నా, సిద్ధమా మాదిగలను అడుగుతున్నా, వెళ్తారా ఇంటింటికి? సమయం లేదు మిత్రమా, తొందరగా వెళ్ళి అందరికీ నా మాట మీద చెప్పండి. కృష్ణ మాదిగ కూడా వచ్చి రేపటి నుంచి ప్రచారం చేస్తాడు. ప్రతి ఒక్క మాదిగా తెలుగుదేశానికే ఓటేయాలి. మాలలకు కూడా అన్యాయం చేయం. జిల్లా వారీగా కేటగరైజేషన్ చేస్తాం. మాల మాదిగలకు సమానమైన న్యాయం, సమన్యాయం చేసే బాధ్యత నాదని మా మాదిగలకు కూడా హామీ ఇస్తున్నా. వస్తాను. ఇప్పుడు ఇది కాకుండా నేను ఇక్కడికి వచ్చినప్పుడు రాయలసీమలో బలిజలకు కూడా న్యాయం చేసింది కూటమి. రాయలసీమలో బలిజలు ఉన్నారా లేదా? ఉన్నారా లేదా? వైఎస్ఆర్ ఒక్క సీట్ ఇచ్చారా? ఇచ్చారా అని అడుగుతున్నా. తిరుపతి janasena బలిజాకిచ్చాం, రాజంపేట తెలుగుదేశం బలిజకిచ్చాం. ఎవరు సామాజిక న్యాయం చేస్తున్నారు తమ్ముళ్ళు అని అడుగుతున్నా. ఇక్కడుండే బలిజలు కూడా ఆలోచించండి, మీ ఓటు ఎవరికెయ్యాలి? ఎవరికెయ్యాలి? కూటమికి వెయ్యాలి. శబరికి ఎంపీ ఓటు వేయాలి, ఎమ్మెల్యే ఓటు సూర్యప్రకాష్ రెడ్డికి వెయ్యాలి. అర్థమైందా? ఇప్పుడు బీసీల ఓట్లన్నీ వీళ్ళకే పడాలి, మాదిగ ఓట్లు పడాలి, రెడ్ల ఓట్లు పడాలి, బలిజ ఓట్లు కూడా ఇక్కడే పడాలి. వయసులు కూడా చెప్తున్నా, కర్నూలు ఎవరికి ఇచ్చాం? భరత్కి ఇచ్చాం ఒక వయస్సుకి.
తమ్ముళ్ళు, మళ్ళా మీ వ్యాపారాలు జరగాలంటే కూటమి రావాలి, అవునా కాదా? లేకపోతే మళ్ళా దుర్మార్గులు వస్తే నెల నెల కప్పం కట్టే పరిస్థితి వస్తుంది. మీరు వ్యాపారాలు మీకోసరం కాదు, వాళ్ళ కోసం వ్యాపారాలు చేసే పరిస్థితి వస్తుంది. మీకు శాంతి భద్రతలు ఉండవని చెప్పి తెలియజేస్తున్నా. ఇక్కడికి వచ్చినప్పుడు మా ఆడబిడ్డలకు ఒకటి హామీ ఇస్తున్నా. నేను ఎప్పుడు కూడా ఆడబిడ్డల పక్షపాతిని. చరిత్ర ఒక్కసారి నెమరేసుకోండి. ఏం చేసినా తెలుగుదేశమే మీకు చేసింది. తెలుగుదేశం మీకు పుట్టిల్లు అవునా కాదా తల్లి అని అడుగుతున్నా. అవునంటే ఆడబిడ్డలు చేలు పైకెత్తండి. ఆస్తిలో సమాన హక్కు ఇచ్చిన నాయకుడు ఎన్టీ రామారావు గారు అవునా? చెల్లికి ఆస్తి ఇవ్వకుండా ఆస్తి ఇవ్వకుండా ఎగ్గొట్టిన వాడు సైకో అవునా కాదా? ఇచ్చాడా ఆస్తిలో హక్కు? అలాంటి అన్న కావాలా మీకు? తల్లికి అన్నం పెట్టాడా? పెట్టని వాడు మీకు కావాలా అని అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ. నేను అందుకే మళ్ళా మీ అందరికీ హామీ ఇస్తున్నా, డ్వాక్రా సంఘాలు పెట్టాం, ఉద్యోగాల్లో కాలేజీల్లో ఆ రోజు ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు తీసుకొచ్చాం. ఈ రోజు హామీ ఇస్తున్నా, ఏదైతే మహాశక్తి అనే కార్యక్రమం కింద ఈ రోజు మా ఆడబిడ్డలకు హామీ ఇస్తున్నా, నాలుగు కార్యక్రమాలు తీసుకుంటున్నాను. ఈ నాలుగు కార్యక్రమాలు మీరు చూస్తే, ఒకటి ఆడబిడ్డ నిధి. ఒక్కొక్క ఆడబిడ్డకి నెలకు పదహైదు వందలు, సంవత్సరానికి పద్దెనిమిది వేలు, ఐదేళ్లకు తొంభై వేలు, ముగ్గురుంటే మీ ఇంటికి రెండు లక్షల డెబ్బై వేలు పంపిస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. అదే మాదిరిగా ఈరోజు నేను ఒకటి హామీ ఇస్తున్నా, ఎవరైతే కొన్ని ఆడబిడ్డలకి ఎంతమంది పిల్లలుంటే అంతమందికి తల్లికి చదువు కింద వందనం కింద పదహైదు వేలు ఇస్తా. ఇద్దరు ఆడబిడ్డలుంటే ముప్పై వేలు ఇస్తా, ముగ్గురుంటే నలభై ఐదు వేలు ఇస్తా, నలుగురుంటే అరవై వేలు ఇస్తా. ఏ తల్లి ఏ తండ్రి కూడా పిల్లల్ని చదివించాలంటే సందిగ్ధం లేకుండా అందరినీ చదివించే బాధ్యత నాది, ఓట్లేసే బాధ్యత మీదని మా ఆడబిడ్డలు కోరుకుంటున్నా. మూడోది, నేనే దీపం పెట్టాను, దీపాన్ని ఆర్పేశారు. ఇప్పుడు హామీ ఇస్తున్నా, మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తా మీకు.
నాలుగోది, ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం. నేనే డ్రైవర్ని, చంద్రన్నే మీ డ్రైవర్, అభివృద్ధికి మంచి డ్రైవర్ని. మా ఆడబిడ్డల్ని సురక్షితంగా తీసుకెళ్లి మళ్లీ ఇంటికి తీసుకొచ్చే బాధ్యత నాదని మా ఆడబిడ్డలకు హామీ ఇస్తున్నా. ఈ నాలుగు కాకుండా నేను ఒకటే మీ అందరినీ కోరుతున్నాను. నేను ఒక కార్యక్రమం మీకు ఇస్తున్నా. ఆ కార్యక్రమం ద్వారా మీరు ఒక్కసారి ఆలోచిస్తే డ్వాక్రా సంఘాలకు గాని మహిళలు గాని లక్షాధికారులు చేసే బాధ్యత నాది. డబ్బులు ఇవ్వడమే కాదు, చేపనివ్వడమే కాదు, చేపను పట్టుకునే విధానం కూడా నేర్పిస్తారని మా ఆడబిడ్డలందరికీ హామీ ఇస్తున్నా. దీనికి డ్వాక్రా సంఘాలకి పది లక్షలు రుణాలు ఇప్పించి, వడ్డీ లేని రుణాలు ఇప్పించి, మీకు నైపుణ్యాన్ని పెంచి డబ్బులు సంపాదించే మార్గం నేర్పిస్తా. మా ఆడబిడ్డల్ని ప్రతి ఒక్క ఇంటికి ఒక ఆర్థిక మంత్రిగా చేస్తారని మా ఆడబిడ్డలందరికీ హామీ ఇస్తున్నా. డబ్బులు మీ దగ్గరుంటే, బీరువా తాళం మీ దగ్గరుంటే మా తమ్ముళ్ళు మీరు చెప్పిన మాటలన్నీ వింటారు. అవునా కాదా? అన్నిటికీ కీలకం డబ్బులు. ఆ డబ్బులు సంపాదించే కిటుకు, ఆ తెలివితేటలు మా ఆడబిడ్డలకే నేర్పిస్తా, మా మగవాళ్ళకు నేర్పిస్తాను. కానీ ఓసారి వీళ్ళకి ఎక్కువ పనులున్నాయి, సాయంత్రం అయితే ఒక పెగ్గేసుకోవాలి, సమయం తగ్గిపోతుంది. మా ఆడబిడ్డలైతే నిష్ఠగా పనిచేస్తారు. అవునా కాదా? అందరూ ఒప్పుకుంటున్నారా? ఇదే కాదు, డోన్ అంటానే ఇక్కడ ముస్లింలు ఉన్నారు. డ్రామాల రాయుడు వచ్చి రహస్యంగా మీ చెవులు మీ చెవుల్లో చెప్తున్నాడు, నేనొస్తే bjp మేము కలిశాం కాబట్టి మసీదులు కూల్చేస్తామని. ఏం తమ్ముళ్ళు చెప్తున్నారా లేదా? మసీదులు కట్టింది ఎవరు తమ్ముళ్ళు? ఎవరు కట్టారు మసీదులు? మసీదులు కట్టించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఉర్దూను రెండో భాష చేసిన party Telugu Desam party. Urdu university రెండు పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. దుకాన్ మకాన్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. దుల్హాన్ ఇచ్చిన పార్టీ ఎవరిచ్చారు తమ్ముళ్ళు అని అడుగుతున్నా. ఏమమ్మా ఎవరిచ్చారు దుల్హాన్?
ముస్లింల ఆడబిడ్డల పెళ్లిళ్ళకి యాభై వేల ఆర్థిక సహాయం చేసి నా ఆడబిడ్డలు ముప్పై ఐదు వేల మందికి పెళ్లిళ్లు చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అవునా కాదా అని అడుగుతున్నా. రంజాన్ తోఫా ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ రోజు ఎంతమంది పిల్లలుంటే అంతమందికి పదహైదు వేలు ఇచ్చే పార్టీ తెలుగుదేశం పార్టీ. సిఏఏ లేకపోతే ఎన్ఆర్సీ గురించి మాట్లాడతారు వైఎస్ఆర్ congress దొంగలు. పార్లమెంట్ లో సపోర్ట్ చేసింది ఈ దొంగలే. ఇక్కడొచ్చి అవన్నీ మాట్లాడతారు. నేను ఒకటే చెప్తున్నా, తెలుగుదేశం పార్టీ ఎన్డీఏలో ఉన్నప్పుడు ఎప్పుడైనా మీకు అన్యాయం జరిగిందా ముస్లిం సోదరులను అడుగుతున్నా. ఎప్పుడూ మీకు అన్యాయం జరగలేదు, జరగదు. ఇది నా భరోసా అని మా ముస్లిం సోదరులందరికీ హామీ ఇస్తున్నా. ఇప్పుడు మీరు ఆలోచించండి, అబ్దుల్ సలాం అని పొట్టబెట్టుకున్న పార్టీ వైఎస్ఆర్ congress. పక్కనే నంద్యాల ఒక ముస్లిం సోదరుడి పైన కావాలని దొంగ ముద్ర వేసి వేధించి వేధించి కడాన అబ్దుల్ సలాంని, భార్యని, ఇద్దరి పిల్లల్ని బలవంతంగా రైలు కింద తలబెట్టి చనిపోయారంటే ఇప్పటికైనా ఆలోచించాలని అడుగుతున్నా. నిన్ననే నంది కొట్కూరులో నమాజుకి పోయి ఒక ముస్లిం మహిళ వస్తా ఉంటే కొవ్వెక్కిన శ్రీనివాసులు అనే ఒక వ్యక్తి ఆవిడ యొక్క బురకా తీసి అవమానించాడు. ఎక్కడికి వచ్చావు, దొంగతనానికి వచ్చావని. దేవుని దగ్గరికి వచ్చి ప్రార్థన చేసుకుని నమాజ్ చేసి ఇంటికి పోతా ఉంటే అవమానిస్తే, అవమానించారని అడిగితే చెప్పుతో కొడతారా మీరు? అంటే ఎంత కొవ్వు ఉండాలి మీకు. ఎప్పుడన్నా పీరుల్లో జరిగిందా అని అడుగుతున్నా ముస్లిం సోదరుల్ని. అది తెలుగుదేశం పార్టీ సత్తా. అదే నేనుంటే మక్కిలు ఇరగ్గొట్టి లోపలేసేవాణ్ణి, పక్కన ఊరేగిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇది సైకోకి మనకుండే వ్యత్యాసం అని మీ అందరికీ తెలియజేస్తున్నా. ముస్లింలకందరికీ భద్రత కావాలంటే ఇప్పుడు నంద్యాలలో కూడా ముస్లిం సోదరుడికి ఫరూక్ కే ఎంపీ కూడా ఎమ్మెల్యే ఇచ్చా. నేను ఒకటే హామీ ఇస్తున్నా, అన్ని వర్గాలను ఆదుకునే పార్టీ తెలుగుదేశం పార్టీ.
ఇక్కడ ఇంకొక విషయం కూడా చెప్తున్నాను, ఇంటింటికి మంచినీళ్ళు ఇస్తా, వాటర్ స్కీములు పెడతా, కొల్లాయి ద్వారా మీ ఇంటికి నీళ్లు ఇచ్చే బాధ్యత నాది. త్రాగునీటి సమస్య పరిష్కారం చేస్తా, సాగునీరు పైన శ్రద్ధ పెడతా. ఇదే కాకుండా ఈ రోజు మీ అందరికి హామీ ఇస్తున్నా, ప్రతి ఒక్కరికి పింఛను పెంచుతున్నాను. ఒకప్పుడు పింఛనిచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. రెండు వందల రూపాయల పింఛను రెండు వేలు చేసింది ఏ పార్టీ తమ్ముళ్ళు? పది రెట్లు పెంచా, పెంచానా లేదా? ముక్కుతూ మూలుగుతూ ఐదేళ్లకు గాను వెయ్యి రూపాయలు పెంచాడు. ఇప్పుడు నేను చెప్పాను వెయ్యి రూపాయలు జూన్ నాలుగో తారీఖు అధికారానికి వస్తాం, ఏప్రిల్ నుంచే పెంచుతానని చెప్పిన పార్టీ తెలుగుదేశం పార్టీ. నేను నాలుగు వేల రూపాయలు పెంచుతానంటే ఈ సైకో అంటున్నాడు రెండు వేల ఇరవై ఎనిమిదికి రెండు వందల యాభై రూపాయలు, రెండు వేల ఇరవై తొమ్మిదికి రెండు వందల యాభై. అప్పటి వరకు ఈ ముసలు బతుకుండాల ఈయన పింఛను కోసం, రెండు వందల యాభై రూపాయల కోసం. అవునా కాదా? ఎవరికుంది ప్రేమ? చెప్పా ఎప్పుడు ఒక పెద్ద కొడుకుగా ఉంటా, బాధ్యతగా ఉంటా, ఈ తల్లిని తండ్రిని చూసుకునే బాధ్యత నాదని మరొక్కసారి భరోసా ఇస్తున్నా. మీ పెద్ద కొడుకు మీకు కావాలా? మిమ్మల్ని మోసం చేసే మోసకారి కావాలా? వృద్ధులంతా కూడా నిర్ణయించుకోవాల్సిన అవసరం ఉంది. నేనొస్తే నలభై ఎనిమిది వేలు సంవత్సరానికి, ఐదేళ్లకు ఎంత తమ్ముళ్ళు? రెండు లక్షల నలభై వేలు. అవునా కాదా? ఏది ఎక్కువ అని అడుగుతున్నా, అది నా విధానం. వికలాంగులున్నారు, నాలుగు వేల నుంచి ఆరు వేలు, ఆరు వేలంటే డెబ్బై రెండు వేలు సంవత్సరానికి ఇచ్చే బాధ్యత నాది. ఐదేళ్లు చూస్తే దగ్గర దగ్గర మూడు లక్షల అరవై వేల రూపాయలు వాళ్ళకి ఇస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. సంపద సృష్టిస్తా, పెంచిన సంపద మీద ఆదాయం రప్పిస్తా, వచ్చిన ఆదాయాన్ని మీకు పంచుతానని మరొక్కసారి తప్పకుండా తమ్ముడు రెడీగా ఉండు.